అన్ని దానాల్లో కెల్లా అన్నదానం గొప్పదని అంటారు. పెరుగుతున్న అనారోగ్య సమస్యల నేపథ్యంలో ఇప్పుడు అన్నదానంతో పాటు అవయవదానం కూడా గొప్పదిగానే మారింది. కొత్త కొత్త అనారోగ్య సమస్యలు పుట్టుకు వస్తున్న నేపథ్యంలో అది మరింత కీలకంగా మారింది. అవయవదానం ద్వారా ప్రాణాలు కాపాడే వీలున్నా అందుకు దాతలు ముందుకు రాకపోవడం పెద్ద సమస్యగా మారింది. అయితే ఈ విషయంలో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో నిలిచింది. ఇందులో ప్రభుత్వ ఆసుపత్రుల పాత్ర నామమాత్రంగానే ఉండడం కాస్త కలవరపెడుతోంది. చాలా సందర్భాల్లో బ్రెయిన్ డెడ్ అవుతున్న సరైన సౌకర్యాలు లేక అవయవదానానికి ఒప్పించలేకపోతున్నారు. మరి అవయవదానంపై ప్రజల్లో ఎలా అవగాహన కల్పించవచ్చు? రాష్ట్రంలో ఇంకా దీనికి ఎలాంటి సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది? బుధవారం ప్రపంచ అవయవదాన దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం.
ఒక వ్యక్తి బ్రెయిన్ డెడ్ అయితే అవయవదానంతో 7 ప్రాణాలను నిలబెట్టవచ్చు. అవయవదానానికి అంతటి ప్రాధాన్యత ఉంది. అవయవదానంలో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో నిలిచింది. 2024లో దేశంలో ప్రతి 10 లక్షల జనాభాకు సగటున 0.8 అవయవదానం జరిగితే తెలంగాణలో 4.88గా ఉన్నట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. అవయవదానంలో ప్రథమ స్థానంలో నిలిచిన తెలంగాణకు National Organ and Tissue Transplantation Organisation award ప్రకటించింది. అయితే ఇది సంతోషించదగ్గ విషయమే అయినా ఆశించిన స్థాయి మాత్రం కాదు. 2024లో 188 బ్రెయిన్ డెడ్ దాతల నుంచి 725 అవయవాలను సేకరించి ఇతరులకు మరో జన్మ ప్రసాదించారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఈ విషయంలో ప్రభుత్వ ఆసుపత్రుల పాత్ర నామమాత్రంగానే ఉంది. రాష్ట్రంలో ఉస్మానియా, గాంధీ ఆసుపత్రులకు అత్యవసర కేసులు ఎక్కువగా వస్తుంటాయి. చాలా కేసుల్లో బ్రెయిన్ డెడ్ అవుతున్నా సరైన సౌకర్యాలు లేక అవయవదానానికి ఒప్పించలేకపోతున్నారు. బ్రెయిన్ డెడ్ జరిగిన ఆసుపత్రికి 3 అవయవాలు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన వసతులు లేక వాటిని ప్రైవేటు ఆసుపత్రులకే అప్పగిస్తున్నారు. అవయవదానం చేయాలంటే ప్రత్యేక సిబ్బంది, నిపుణులు, ఆపరేషన్ థియేటర్లు, వార్డులు అవసరం. ఒక్కో సర్జరీకి వైద్య నిపుణులు, ఇతర సహాయ సిబ్బంది కలిపి 30 నుంచి 40 మంది అవసరం. మౌలిక వసతులతో పాటు నిపుణుల సంఖ్యను పెంచితే ప్రభుత్వ ఆసుపత్రుల్లో సైతం అవయవదానాలు పెరిగే అవకాశం ఉంది. పేదలు సహా అందరికీ తక్కువ ఖర్చుతో అవయవ మార్పిడి చేసి విలువైన ప్రాణాలను నిలబెట్టవచ్చు. దేశంలో ఏటా 2 లక్షల మంది మూత్రపిండాలు పాడై చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంటే వాటి మార్పిడి చికిత్సలు మాత్రం 12,000 దాటడం లేదు. అవయవదానంలో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నా అది ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. ఈ దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. సదుపాయాలు కల్పించడంతో పాటు అవయవదానానికి ముందుకొచ్చేలా ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఏంటిది అసలు ఈ అవయవదానంలో మూడు అంశాలు ఉంటాయి. ఒకటి నేత్రదానం. నేత్రదానం అంటే మరణించగానే 6 గంటల లోపు 8 గంటల లోపు ఒక కళ్ళను మాత్రమే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మిగతాది దేహం అంతా కూడా మెడికల్ కాలేజీకి ఇవ్వచ్చు, లేకపోతే వారు దానం చేసుకోవచ్చు. అయితే ఈ నేత్రదానం వల్ల ఇద్దరి అందులకు చూపునిస్తుంది. ఆ నేత్రదానం అంటే ఒక కళ్ళపై ఉన్నటువంటి చిన్న 2 పొరలను తీయడమే నేత్రదానం. అంటే వాటిని ఏమంటామంటే కార్నియాలు అంటాం, వాటినే శుక్లాలు అంటాం తెలుగులో. ఈ 2 చిన్న పొరలు, ఇంత ఇంత చిన్న పొరలను, ఉల్లిగడ్డ పొరలు లాంటి చిన్న 2 పొరలను తీస్తే అవి ఇద్దరి అందులకు చూపునిస్తున్న క్రమం. కాబట్టి మనం మరణించినా కూడా అవి ఇద్దరి చూపునిస్తున్నాయి అంటే అంతకంటే గొప్ప కార్యం మరొకటి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేత్రదానానికి ముందుకు రావాలి. అందులో ఏం లేవు, ఇంత పొర తీస్తే మళ్ళీ అంత ప్లాస్టిక్ది పెట్టి మళ్ళీ మూసేస్తారు, ఎట్లున్నా అవుతారో అట్లే ఉంటుంది. కాబట్టి నేత్రదానం అందరూ ముందుకు రావాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాం. రెండవ అంశం ఏమిటంటే పార్థివ దేహం. అంటే మన దేహాన్నే, మన మృతదేహాన్ని మెడికల్ కాలేజీకి ఇవ్వడం. మృతదేహాన్ని ఇస్తే ఏం చేసుకుంటారు పబ్లిక్, మన ఎంబీబీఎస్ విద్యార్థులు అంటే భావి వైద్యులకు అది వైద్య విద్య నేర్చుకుంటారు, తర్వాత సర్జరీ నేర్చుకుంటారు, ఆ తర్వాత శాస్త్ర పరిశోధనకు ఉపయోగపడుతుంది.
రాష్ట్రంలో అవయవదానాలను పెంచేందుకు చర్యలు చేపట్టినా అవి అనుకున్నంత వేగంగా సాగడం లేదు. గాంధీ ఆసుపత్రిలో ప్రత్యేక కేంద్రాన్ని సిద్ధం చేస్తున్నారు. ప్రధాన భవనంలోని 8వ అంతస్తులో ప్రత్యేక ఆపరేషన్ థియేటర్లు, వార్డులను ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకు 35 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. కిడ్నీలు, ఊపిరితిత్తులు, గుండె, కాలేయం, గుండె కవాటాలు ఇలా అన్నింటినీ ఒకే చోట మార్పిడి చేసేందుకు వసతులు కల్పిస్తున్నారు. అయితే ఈ పనులు ఆశించినంత వేగంగా జరగడం లేదనే విమర్శలున్నాయి. ఇది అందుబాటులోకి వస్తే పేదలకు ఉచితంగా అవయవదానం జరిపించవచ్చు. సేకరించిన అవయవాల వినియోగ రేటు కూడా తక్కువగా ఉంటోంది. దాతల నుంచి సేకరించిన అవయవాల్ని నిర్ణీత సమయంలో స్వీకర్త శరీరంలో అమర్చాల్సి ఉంటుంది. అందుకు అవసరమైన రవాణా సహా వైద్య సౌకర్యాలు మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. అవయవదానానికి సంబంధించి ఎన్నో కీలక అంశాల్ని జాతీయ అవయవ కణజాల మార్పిడి సంస్థ NOTTO తన 2023 వార్షిక నివేదికలో వెల్లడించింది. 2023 జనవరి నుంచి డిసెంబర్ వరకు నమోదైన వివరాల ప్రకారం దీన్ని రూపొందించింది. ప్రపంచంలో భారత్ అవయవ మార్పిడిలో 2వ స్థానంలో, కార్నియా మార్పిడిలో 3వ స్థానంలో ఉంది. చనిపోయిన వ్యక్తుల అవయవదానంలో తన రికార్డును తానే అధిగమించింది. 1000 మంది మరణించిన వ్యక్తుల నుంచి అవయవాలు సేకరించి 2935 మందికి అవయవ మార్పిడి చేసి అగ్రస్థానంలో నిలిచింది. 11 ఏళ్ల కిందటితో పోల్చితే దేశంలో అవయవ మార్పిడిల సంఖ్య గణనీయంగా పెరిగింది. 2013లో 4990గా ఉన్న సంఖ్య 2023 నాటికి 18,378కి చేరింది. జీవించి ఉన్నవారి నుంచి అవయవ దానాల సంఖ్య 4153 నుంచి 15,435కు చేరింది.
మన భారత్లోనే చూస్తే ప్రతి 20 నిమిషాలకు ఒక వ్యక్తి అవయవాలు సమయానికి దొరక్క చనిపోతున్నట్లు, ప్రతి 10 నిమిషాలకు ఒకరు అవయవదానం అవసరమైన జాబితాలోకి చేరుతూ ఉన్నట్లుగా మనకు గణాంకాలు చెప్తూ ఉన్నాయి.
సాధారణంగా అవయవాలు ఒక రోగి అవయము ఫెయిల్యూర్ అయినప్పుడు అతనికి ఇంకొకరు అవయవదానం చేయడానికి ముందుకు రావాలి. నిజానికి 10% మాత్రమే ఇప్పుడు అవయవదాతలు అందుబాటులో ఉన్నారు. అందుకని ఒక 10% మాత్రమే ఈ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా ప్రాణాల్ని నిలుపుకుంటూ ఉన్నారు. మిగతా 90% వాళ్ళ ప్రాణాలు గాల్లోనే కలిసిపోతున్నాయి. ఇది ఒక హృదయ విదారకమైన ఘటన. ఏ రోగి అయినా శరీరంలో ఉండే ఒక అవయవం ఫెయిల్యూర్ అయినప్పుడు ఆ ఒక ఆరోగ్యకరమైన వ్యక్తి యొక్క శరీరం నుంచి కానీ, లేదా డెడ్ బాడీ క్యాడవర్ అంటారు, డెడ్ బాడీ నుండి కానీ కొన్ని అవయవాల్ని తీసి అవయవ మార్పిడి చేసి రోగి ప్రాణాలని నిలిపే ఒక మహత్తరమైన కార్యక్రమం అనేది 1954లో ప్రారంభమైంది.
మృతదాతల నుంచి అవయవ సేకరణలో కూడా దేశంలోనే తెలంగాణ మెరుగ్గానే ఉంది. తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ తర్వాతి స్థానాల్లో నిలిచాయి. మణిపూర్ మినహా ఈశాన్య రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్, జార్ఖండ్, దాద్రా హవేలీ, డయ్యూ డామన్, అండమాన్ నికోబార్, లక్షద్వీప్లో డికీజ్డ్ డోనర్ ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ కార్యక్రమాన్ని అసలు చేపట్టనే లేదు. కొన్ని రాష్ట్రాలు చేపట్టి వదిలేశాయి. మరికొన్ని రాష్ట్రాలు చేపట్టినా విస్తరించడంలో విఫలమయ్యాయి. ఊపిరితిత్తుల మార్పిడిలోనూ తెలంగాణ ప్రథమ స్థానంలో నిలిచింది. 1994 మానవ అవయవ కణజాల మార్పిడి చట్టం ప్రకారం భారత్లో అవయవదానం మార్పిడి ప్రభుత్వ నియంత్రిత ప్రక్రియ. అవయవాల సేకరణ, నిల్వ, మార్పిడి వైద్య అవసరాల కోసం తప్ప వాణిజ్య లావాదేవీల కోసం ఉపయోగించకూడదన్నది ఈ చట్టం ప్రధాన ఉద్దేశం. బ్రెయిన్ డెడ్ ను చట్టపరమైన మరణంగా ఇది గుర్తించింది. మానవ అవయవాలు కణజాల మార్పిడి చట్టం 1994 ప్రకారం కేంద్ర ప్రభుత్వం జాతీయ అవయవ మార్పిడి కార్యక్రమాన్ని చేపట్టింది. దీని ద్వారా ఆరోగ్యవంతమైన జీవనశైలి, అవయవ వైఫల్యాల నివారణ, మరణించిన వారి అవయవాల దానంపై విస్తృత అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తోంది. అదే సమయంలో ప్రభుత్వ వైద్యశాలలో అవయవ మార్పిడికి అవసరమైన మౌలిక వసతుల్ని అభివృద్ధి చేయడం, మానవ వనరులు అందించి వారికి శిక్షణ ఇవ్వడం, పరిశోధనలను ప్రోత్సహించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అవయవదానంపై ప్రస్తుతం తీసుకుంటోన్న చర్యలు ఏమాత్రం సరిపోవని అంటున్నారు నిపుణులు. ప్రతి 10 లక్షల మందికి ఒక్కరైనా అవయవదానం చేయాలన్నది అంతర్జాతీయ ప్రమాణం. కాగా ఇప్పటికీ ఆ లక్ష్యానికి భారత్ దూరంగానే ఉంది. స్పెయిన్, అమెరికా, చైనా లాంటి దేశాలు అవయవదానం మార్పిడిలో ముందున్నాయి. అవయవదానంపై ఎన్నో భయాలు, అపోహలు, అపనమ్మకాలు పెరిగిపోతున్న నేపథ్యంలో వాటిని దూరం చేయడంపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. గుండె, 2 మూత్రపిండాలు, కాలేయం, 2 ఊపిరితిత్తులు, ప్యాంక్రియాస్, చిన్నపేగు, కార్నియా, ఎముక, చర్మం, గుండె కవాటాలు ఇతరులకు ఉపయోగపడతాయి. అందుకే మృతుల, జీవన్మృతుల అవయవదానాల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అవయవ మార్పిడులు అధికంగా ప్రైవేటు రంగ ఆసుపత్రుల్లో జరుగుతున్నాయి. ప్రభుత్వ రంగ ఆసుపత్రుల్లో అవయవ మార్పిడులకు సంబంధించిన సౌకర్యాలను పెంచి ప్రోత్సహించాలి. దేశవ్యాప్తంగా సుమారు 850 ఆసుపత్రులు మాత్రమే అవయవ మార్పిడి సేవల్ని అందిస్తున్నాయి. మరిన్ని ఆసుపత్రులకు వాటి సేవలను విస్తరించాలి. తెలంగాణలో పరిస్థితులు మెరుగుపడుతున్నాయి. ఈ స్ఫూర్తిని మరింత వేగంగా జరిగినప్పుడే అవయవదానాలు పెరిగి బాధితుల జీవితాల్లో వెలుగులు నిండుతాయి. బుధవారం ప్రపంచ అవయవదాన దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం, వైద్యులు, ప్రజలు దీనికోసం లక్ష్యం నిర్దేశించుకోవాలి.